Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా. Ramazan యొక్క పవిత్రమైన నెల మన జీవితంలో ఉంది. మనం చాలా అదృష్టవంతులము. మరి కొంచెం బాధాకరమైన విషయం ఏమిటి అంటే గనుక, Ramazan నెల మన జీవితంలోకి వచ్చి 10 రోజులు గడిచిపోయాయి. మళ్ళీ వచ్చే సంవత్సరంలో Ramazan నెల అల్లాహు తాలా మనకి ప్రసాదిస్తారో లేదో అది ఎవ్వరం కూడా చెప్పలేము. కానీ 10 రోజులు గడిచిపోయాయి కాబట్టి మనం కాస్త చింతన చేయాలి మరియు దిగులు పడాలి. ఎందుకు అంటే 30 రోజులలో 10 రోజులు గడిచిపోతున్నాయి, ఇంకా 20 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ 20 రోజులలో మేము అల్లాహ్కి ఎంత ఎక్కువగా దగ్గర అవ్వగలము అని చెప్పి కనీసం ఇప్పటి నుండైనా సరే ప్రయత్నం చేయాలి. ఒకవేళ మీరు గనక మొదటి 10 రోజులలో సరైన ఆరాధన చేయకపోతే, సరైన విధానంలో అల్లాహ్కి దగ్గర అవ్వకపోతే, ఇన్షా అల్లాహ్ కనీసం ఇప్పుడైనా కూడా అల్లాహ్కి ఎలా దగ్గర అవ్వాలి అనే ఆలోచనలో మీ యొక్క సమయాన్ని గడపడానికి మీరు ప్రయత్నం చేయండి. నా ప్రేమ సోదర మహాశివులారా, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన విధానంగా మొదటి 10 రోజులు అల్లాహ్ యొక్క రహ్మతులు, అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాలు మనపై కురుస్తూ ఉంటాయి. ఆ యొక్క సమయం అయిపోవచ్చింది. ఇప్పుడు మన ముందుకి వచ్చే మిగతా 10 రోజులు ఏమిటి అంటే గనుక, మన యొక్క పాపక్షమాపణ జరిగే రోజులు, మన యొక్క పాపక్షమాపణ జరిగే యొక్క సమయాలు మన ముందుకు వస్తున్నాయి. అందువలన రెండవ 10 రోజులు అనగా Ramazan నెల 11వ ఉపవాసం నుండి 20వ ఉపవాసం వరకు ప్రతిరోజు కూడా ఈ యొక్క దుఆని ఎక్కువ శాతం చదువుతూ ఉండాలి. ఆ యొక్క దుఆని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేశారు. ధార్మిక పండితులు కూడా మనకి తెలియజేస్తున్నారు. ఆ యొక్క దుఆ ఏమిటి అంటే, అస్తగ్ఫిరుల్లాహ రబ్బీ మిన్ కుల్లి జంబిన్ వ అతూబు ఇలైహి. మరోసారి వినండి, అస్తగ్ఫిరుల్లాహ రబ్బీ మిన్ కుల్లి జంబిన్ వ అతూబు ఇలైహి. దీనికి అర్థం ఏమిటి అంటే, నేను నా ప్రభువైన అల్లాహ్తో పాపక్షమాపణ కోరుచున్నాను మరియు నేను ఆయన వైపే తిరుగుతున్నాను అని చెప్పి ఈ యొక్క దుఆకి అర్థం వస్తుంది. దీనికి వివరణ ఏమిటి అంటే, మన యొక్క పాపక్షమాపణ అంటే మనం ఏదైతే పాపాలు చేస్తున్నామో రెండవ 10 రోజుల్లో అల్లాహ్ ముందు ఎక్కువగా మనం పాపక్షమాపణ అడగాలి, అల్లాహ్తో కోరుకోవాలి. తెలిసి తెలియక చాలా తప్పులు మనం చేసి ఉంటాము మన యొక్క జీవితంలో. రాబోయే రోజుల్లో ఇంకా మాతో ఎలాంటి తప్పు కూడా జరగదు అని చెప్పి మనస్ఫూర్తిగా అల్లాహ్ ముందు వాగ్దానం ఇచ్చుకొని మనం అల్లాహ్తో దుఆ చేసుకుంటే ఇన్షా అల్లాహ్ తప్పకుండా మిగతా 10 రోజులలో ఏదైతే మనకి అల్లాహ్ యొక్క అనుగ్రహాలు కురుస్తాయో ఆ యొక్క అనుగ్రహాలు మనం కూడా పొందవచ్చు, అల్లాహ్కి మెప్పించవచ్చు, అల్లాహ్కి దగ్గరవచ్చు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేస్తూ ఉండండి. అదేవిధంగా telugu islam Dharmam channel తరపు నుండి మరొక ఛానల్ పెట్టడం జరిగింది, TID ధర్మం కోసం. ఈ యొక్క ఛానల్లో ఇన్షా అల్లాహ్ లోక సంబంధమైన విషయాల కోసం, అంటే ఇస్లాం ధర్మం ప్రకారంగా మరియు లోక సంబంధమైన విషయాలు ఏదైతే ఉంటాయో, ఒక ముస్లిం ఎలా నడవాలి, అతని యొక్క నడవడిక ఎలా జీవించాలి, మనం చేస్తున్న తప్పులు ఏమిటి, ఇవన్నీ కూడా కొంచెం ఓపెన్గా అంటే ఒక వ్లాగ్ లాగా మీ ముందుకు తేవడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఆ యొక్క ఛానల్ని కూడా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆ యొక్క ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఇస్తాను. తప్పకుండా ఆ యొక్క ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. ఇన్షాల్లా దీని గురించి మరింత సమాచారం మీ అందరికీ తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.